ఎస్ హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు ఒక అద్భుతమైన లీడర్ ని మనము కలుసుకుంటున్నాం సో ఆ లీడర్ ఎవరో కాదు మన ఎండి సలీం సార్ సో సార్ ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ సార్ కి తెలియజేస్తున్నాను సో కంగ్రాచులేషన్ సో ఈ రోజు సార్ని ఎందుకు కలుసుకున్నాం అనుకుంటే సార్ ఈ రోజు హౌస్ వార్మింగ్ సెరమోని అనేది జరిగింది సో చాలా అద్భుతమైన సెరమోని సో సారు ఈరోజు జీరో నుంచి హీరో అయ్యారు ఈరోజు లైఫ్ ఎంత చేంజ్ అయ్యింది అనే దానికి సారు ఆయన మాటల్లో విందాం ఈరోజు సార్ ఒక అద్భుతమైన ఇల్లు కట్టడం జరిగింది కోటి యాభై లక్షలతో అది వెస్టీజ్ నుంచి ఎలా జరిగింది ఎలా సాధ్యమైంది ఎలా సుసాధ్యమైంది సో సార్ మాటల్లో విందాం సార్ వెస్టీజ్ ఎందుకు మీరు ప్రారంభించారు ఎందుకు మీరు స్టార్ట్ చేయడం జరిగింది సార్ వెస్ట్ నేను ఎందుకు స్టార్ట్ చేశానంటే యాక్చువల్గా సో నేను వెస్ట్ రాకముందు ఒక క్యాబ్ డ్రైవర్గా పనిచేసిన వ్యక్తిని శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆ తర్వాత నేను సొంతంగా ట్రావెల్స్ బిజినెస్ పెట్టుకొని మంచిగా నడుస్తున్న టైంలో ఓలా క్యాబ్ రావడం వల్ల మొత్తం కొలాక్స్ అయిపోయింది ట్రావెల్స్ మొత్తము ఇరవై నాలుగు లక్షలు అప్పులకి వెళ్ళిపోయాను ఇంకా ఏం చేయాలో దిక్కు తోచని పరిస్థితుల్లో ఈ వెస్టేజ్ అవకాశం వచ్చింది సో ఫస్ట్ అయితే నమ్మలేదు కానీ చూసిన తర్వాత ప్రోడక్ట్ వాడినాక బాగా అనిపించింది లక్ష వస్తే చాలు అని చెప్పి డిసైడ్ అయ్యి బిజినెస్ స్టార్ట్ చేశాను సో ఆ విధంగా నా వెస్టేజ్ సక్సెస్ నా జర్నీ స్టార్ట్ అయింది సార్ ఎస్ మీకు అంటే వెస్ట్ స్టార్ట్ చేశారు కదా సార్ అంటే ఇలాంటి ఇల్లు కట్టుకోవాలని చెప్పి మీకు ఎప్పుడు అనిపించింది సో ఫస్ట్ టైం వెస్ట్ ఇంజులు వచ్చినప్పుడు అయితే నాకు నమ్మకం లేకుండే కానీ అలా మీటింగ్లకు వెళ్తూ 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 బిజినెస్ మీద ఫుల్ కాన్ఫిడెన్స్ రావడము డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయన్న విషయం చూశాను నేను చాలా మంది లీడర్ మాకంటే ముందు తీసుకున్న వాళ్ళు ఉన్నారు అక్కడ నుంచి నమ్మకం ఏర్పడ్డది గట్టి గోల్ పెట్టుకొని సిస్టమ్తో పనిచేశాను సో ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ అవుతుంది ఈరోజు నా యొక్క కళల డ్రీమ్ ఇల్లు ఏదైతుందో లక్షలది నేను ఈరోజు తీసుకోవడం జరిగింది సో మీ ఇల్లు చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే ఒక లో ఒక అమెరికాలో ఎట్లయితే ఇల్లు ఉంటుందో అలాంటి ఎమంటిటీస్ కనిపిస్తున్నాయి ఇది మీ కళ ఎక్కడి నుంచి మీకు తీసుకున్నారు ఈ కళ అంటే కళ లో ఉంది కానీ ఇలాంటి ఫర్నిచర్ చేయాలి ఇలాంటి అద్భుతమైన ఎమంటిటీస్ ఇలాంటి అద్భుతమైన ఒక టూల్స్ని ఉపయోగించి ఇంత ఇల్లు ఇంత సుందరవంతంగా తయారు చేయడానికి అసలు మీరు ఎక్కడి నుంచి తీసుకున్నారు సార్ మేము ఈ మీటింగ్లు అని చెప్పేసి మేము బయట చాలా తిరుగుతున్నాము తిరిగినప్పుడు చూస్తున్నాం బయట ఆ దేశాల్లో కంట్రీలోకి వెళ్తున్నాము ఇండియాలో వెళ్తున్నాము వెళ్ళినప్పుడు నాలుగు చోట్ల చూసినప్పుడు అవన్నీ మన మనసులో పెట్టుకొని ఈ విధంగా మన ఇల్లు ఉండాలి అని చెప్పి ప్లాన్ చేసి ఈ విధంగా డిజైన్ చేయడం జరిగింది ఇంటీరియర్తో మాట్లాడి సో ఫుల్ ఫైనల్ అయితే చాలా అద్భుతంగా అయితే జరిగింది ఎస్ మీరు మొన్న స్విట్జర్లాండ్ కి వెళ్ళొచ్చారు కదా సార్ అక్కడ ఎలాంటిది చూసారా లేకపోతే ఇంకా వేరే దేశంలో చూసారా స్విట్జర్లాండ్ లో కూడా చూసాము దాంతో పాటు మలేషియా వెళ్ళాము అక్కడ చూసాము చాలా చోట్ల తిరుగుతున్నాం కాబట్టి ఒక్కొక్క చోట నుంచి ఒక్కొక్కటి ప్లాన్ చేశాము అలా చేసి ఇట్లా ఉంటే మనకి బాగుంటుంది మన ఇల్లు అంటే మన స్వర్గం లాగా ఉండాలని మాక్సిమం ప్రయత్నం చేసి ఇలా చేయాలి మొన్న మీరు బెంజ్ తీసుకున్నారు కదా సార్ మీకు ఈ ఇల్లుకి రెండింటికి సెట్ అయింది కదా ఈ రెండు తీసుకున్న తర్వాత మీ లైఫ్ మీ యొక్క ఆలోచన మీకు సంతోషం ఎలా ఉంది సో నేను చేస్తానో చేయను అనుకున్న వ్యక్తిని ఇక్కడి వరకు వచ్చాను నేను అలాంటి పరిస్థితుల్లో ఉండి చేసినప్పుడు చాలామంది చాలామంది బయట వెయిట్ చేస్తున్నారు డబ్బులు లేక డబ్బులు సంపాదించాలని సో అలాంటి వాళ్ళకి ఇంకా ఎంతో మందికి ఇక్కడ నుంచి లగ్జరీ వెహికల్స్ తీసుకునే అవకాశం ఉంది లగ్జరీ హౌజెస్ తీసుకునే అవకాశం ఉంది లైఫ్లో ఫ్రీడమ్ దొరికే అవకాశం ఉంది గట్టిగా మీకు వీడియో పంపిస్తున్న వాళ్ళతో మాట్లాడి చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయి ఇప్పుడు మీకు మీరు బెంచ్ తీసుకున్నారు ఎల్లు తీసుకున్నారు నెక్స్ట్ మీ యొక్క డ్రీమ్ ఏంటి అసలు మీరు విజన్ ఏంటి ఇంకొక నెక్స్ట్ ఇయర్ ఏం చేయబోతున్నారు ఇంకో ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏం చేయబోతున్నారు సో నెక్స్ట్ అయితే నేను నా వెస్ట్ నుంచి నా చెక్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టార్గెట్ పెట్టుకున్నాను సో అదే విధంగా నేను ఇల్లు కట్టుకోవడం కాదు మన విన్నింగ్ టీంలో చాలామంది లీడర్స్ ఉన్నారు సో వీళ్ళందరం కలిసి ఒక వంద ఎకరాల పొలం తీసుకొని అక్కడ రెండు వందలు మూడు వందల మంది ఇంచుమించుగా మనం విల్లాస్ కట్టుకోవచ్చు అంత మన వెస్ట్ విన్నింగ్ టీం కమ్యూనిటీ వాళ్ళు ఉంటారు సో అక్కడ ఇంకా స్వర్గంలాగా ఉంటుంది ఒక్కొక్కరి వే గజాల్లో ఉంటాయి విత్ స్విమ్మింగ్ పూల్ ఉంటాయి మొత్తం గార్డెన్ చాలా అద్భుతంగా జరగబోతుంది నెక్స్ట్ వచ్చే మూడు సంవత్సరాల్లో ఇది మనం అందరం దాస్త సార్ మేమందరం మొత్తం కలిసి ఇది స్టార్ట్ చేయబోతున్నాం వెరీ ఫెంటాస్టిక్ సార్ అసలు కొత్తగా వెస్ట్లో ఫెంటాస్టిక్ మీ యొక్క డ్రీమ్ అలాగే కొత్తగా స్టార్ట్ చేయబోయే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి వాళ్ళు ఎలా చేస్తే బిజినెస్లో మీలాంటి ఇల్లు తీసుకోవచ్చు మీలాంటి బెంజ్ కార్ తీసుకోవచ్చు సో కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ ఒక రెండు సంవత్సరాలు కమిట్మెంట్ తీసుకోండి డబ్బులు ఎన్ని వస్తున్నాయి ఎన్ని పోతున్నాయి అని చూడకండి కష్టపడండి రెండు సంవత్సరాలు టార్గెట్ పెట్టుకొని మీరు ఇక్కడ నుంచి లక్ష రెండు లక్షలు మూడు లక్షలు ఇన్కమ్ తీసుకున్న వాళ్ళు ఇటు ఉన్నారు రెండు సంవత్సరాలలో సో మీరు ఎంత కష్టపడతారో దాని మీద డిపెండ్ అయి ఉంటుంది సో మీరు ఎంత సీరియస్గా ఉన్నారో మీరు చేసే పని మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒక స్ట్రాంగ్ డ్రీమ్ పెయిన్ఫుల్ డ్రీమ్ పెట్టుకొని పని చేయండి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయడానికి చాలామంది ఉన్నారు వాళ్ళని మీరు ఈ వీడియో పంపిస్తున్న వాళ్ళతో మాట్లాడవచ్చు హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమవుతుంది ఎస్ సార్ సో మీరు ఈరోజు క్యాబ్ డ్రైవర్ నుంచి ఈరోజు కరోడ్పతి అయ్యారు ఒక క్యాబ్ క్యాబ్ డ్రైవర్ నుంచి ఒక బిజినెస్ మ్యాగ్నెట్ అయ్యారు సో మీ లైఫ్ ఎంత మారింది కదా సో దీంట్లో ఎవరి పాత్ర ఎంత ఉంది అసలు ఇక్కడ వెస్ట్ ఎంత పాత్ర ఉంది వెస్టిజ్లో రావడానికి మీ యొక్క లైఫ్ అంటే మీ యొక్క ఫ్యామిలీ పాత్ర ఎంత ఉంది ఎస్ యాక్చువల్గా చెప్పాలంటే మా ఫ్యామిలీలో మాకు అందరు చాలా బాగా సపోర్ట్ చేశారు కానీ ఫస్ట్ మాత్రం ఎవరు నమ్మలేదు ఫస్ట్ మా వైఫ్ నమ్మలేరు మా మామయ్య వద్దన్నారు మా బొమ్మలది నమ్మలేరు మా ఫ్రెండ్స్ అంటే ఇలాంటివి ఎన్నో చూసామన్న ఒక డౌట్తో ఉన్నారు వాళ్ళు కానీ నేను మీటింగ్ తీసుకెళ్ళి ఇది అన్నింటి లాంటిది కాదు వెస్టేజ్ డిఫరెంట్ అనేది వాళ్ళకి చూపించిన తర్వాత వాళ్ళు నాకు ఫుల్ సపోర్ట్ చేయడం జరిగింది సో దానివల్ల ఈరోజు మా పిల్లల్ని కూడా ఒకప్పుడు మీటింగ్ వెళ్ళేటప్పుడు మేము పిల్లల్ని లోపలేసి బయట గేట్ కి లాక్ చేసి తాళం చే తీసుకోపోయిన రోజులు ఉన్నాయి కానీ ఈ రోజు చూస్తే కనుక మా పిల్లలు ఏది అడిగితే అది ఇప్పించే స్టేజ్కి వచ్చాము లీడర్స్ ఒక క్యాబ్ డ్రైవర్ నుంచి ఈరోజు రోజు పత్తి అయ్యారు సార్ సో ఈయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మీరు మార్క్ మారాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దాసు దాసరి థ్యాంక్ యూ వెరీ మచ్